రేపు బుధవారము, అలానే మోహిని ఏకాదశి. సహజంగా ఏకాదశులు ఒక్క నెలలో రెండుసార్లు వస్తాయి. ఒకటి కృష్ణపక్షంలో వస్తుంది, రెండవది శుక్లపక్షంలో వస్తుంది. శుక్లపక్షం జ్యేష్ఠ బహుళ మాసంలో వచ్చే ఏకాదశినే yogini ekadasi అంటారు. ఈ ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఈ ఏకాదశి రోజున సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా భూలోకానికి కదిలి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. మరి ఇంతటి అద్భుతమైన రోజున ఏం చేస్తే మనకు సకల దరిద్రాలన్నీ తొలగిపోయి కటిక పేదవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా పసుపు అనేది చాలా పవిత్రమైన పసుపు అనేది చాలా పవిత్రమైనది. పసుపుతో చేసే పరిహారాలు అన్నా పూజలు అన్నా లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. పసుపు ఇష్టపడని ఆడవాళ్ళు ఉండరు. హిందూ సనాతన ధర్మం ప్రకారం పసుపుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పసుపు కూరల్లో రుచిని, అందాన్ని పెంచుతుంది. అలానే మనుషుల అందాన్ని కూడా పెంచుతుంది. చర్మకాంతికి, శరీరంలో ఉన్నటువంటి పుండ్లు దద్దుర్లు తగ్గడానికి, చిన్న చిన్న కురుపులు మచ్చలు తగ్గడానికి, అదేవిధంగా మన శరీరంపై ఉన్న చెడు బ్యాక్టీరియా తొలగిపోవడానికి, మన శరీరానికి హాని కలిగించే అతి చిన్న సూక్ష్మజీవులను కూడా తొలగించడానికి పసుపు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. పసుపు సైంటిఫిక్గా కూడా నిరూపించబడినది. యాంటీబయోటిక్గా కూడా పసుపుని వాడుతూ ఉంటాము. పుండ్లు అయినా సరే ఆ పుండ్లపైన పసుపుని అద్దడం వల్ల మా గాయం అనేది తగ్గిపోతుంది. గాయంకి ప్రతిరోజు పసుపుని రాయడం వల్ల ఆ గాయం అనే మచ్చ ఏదుందో ఆ మచ్చ కూడా తొలగిపోతుంది. అంతేకాకుండా పసుపుని పుండు అయిన వెంటనే అద్దడం వల్ల బ్లడ్ రావడం కూడా ఆగిపోతుంది. పసుపు శరీరానికి, అలానే కూరల్లో రుచికి, శరీర అందానికి, ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. పసుపు అనేది ఇంట్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఆయుర్వేద మెడిసిన్ అని చెప్పవచ్చు. మరి ఈ పసుపుతో ఏకాదశి రోజు ఏ విధమైనటువంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. పసుపుతో శుక్రవారం రోజు ఆవు నెయ్యి కలిపి ఆ ఆవు నెయ్యి కలిపినటువంటి పసుపుని ఆడవారు తమ శరీరానికి రాసుకొని స్నానం చేస్తే గనక అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా పసుపుని శరీరానికి రాసుకోవడం వల్ల శరీరంపై ఉన్నటువంటి చిన్న చిన్న చెడు బ్యాక్టీరియా అనేది తొలగిపోతుంది. శరీరం కాంతివంతంగా అందంగా తయారవుతుంది. శరీరంపై ఉన్నటువంటి చిన్న చిన్న దద్దుర్లు, అలానే పింపుల్స్, అలానే పింపుల్స్ వల్ల వచ్చే నల్ల మచ్చలు అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా పసుపు అనేది శరీర కాంతిని, అందాన్ని పెంచడమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా పెంచుతాయి. పసుపు అనేది లక్ష్మీదేవి కటాక్షం కోసమే కాకుండా ఆరోగ్యం కోసం కూడా మనం ఉపయోగించుకోవచ్చు. పసుపుని ప్రతిరోజు నీటిలో కలుపుకొని తాగడం వల్ల దగ్గు, జలుబు జలుబు వంటి చిన్న చిన్న వ్యాధులు కూడా నయమైపోతూ ఉంటాయి. అంతేకాకుండా పసుపుని ప్రతి గురువారం నీటిలో కలుపుకొని తాగడం వల్ల గురుబలం బాగా పెరుగుతుంది. గురుబలం పెరగటం వల్ల మనం ఏది పట్టినా బంగారంగా మారుతుంది. సంపద అనేది పెరుగుతుంది. సకల సౌభాగ్యాలు అనేవి కలుగుతాయి. ఐశ్వర్యానికి అస్సలు లోటు అనేది ఉండదు. ఆర్థిక సమస్యలకి ఇక చోటే ఉండదు. అంతటి అద్భుతమైనటువంటి గుణాలు కలిగిన ఈ పసుపుతో ekadasi రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. పసుపు అనేది గడపలకి రాయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. పసుపు లేని పూజ, పసుపు లేని శుభకార్యం అనేది ఉండదు. అలానే ఈ yogini ekadasi రోజు ముఖ్యంగా ఉపవాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. yogini ekadasi రోజు ఎవరైతే ఉపవాసాన్ని పఠిస్తారో, ఎవరైతే పచ్చి మంచినీరు కూడా ముట్టకుండా కేవలం పాలు పండ్లతో ఎవరు ఉంటారో అలాంటి వారు విష్ణుమూర్తి నామాన్ని తలుచుకుంటూ ఆ రోజుని ఎల్లదీస్తారో, లక్ష్మీదేవి నామస్మరణ చేస్తూ ఆ రోజంతా గడుపుతారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి కూడా ఇంట్లోకి అడుగుపెట్టి మన సంపదను, ఐశ్వర్యాన్ని, శ్రేయస్సుని పెంచుతారు. అంతేకాకుండా ఎవరైతే ఈ విధమైనటువంటి ekadasi రోజు కేవలం సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ లక్ష్మీదేవి విష్ణుమూర్తిని కొలుచుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోకి సతీ సమేతంగా విష్ణుమూర్తి మన ఇంట్లోకి ఖచ్చితంగా వచ్చి తీరుతారు అని శాస్త్రం చెబుతుంది. అలా ఎవరైతే ఈ నియమాలను ekadasi రోజుల్లో పాటిస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి ఎప్పటికీ వారికి ధనధాన్యాలకి లోటు కలగకుండా చూస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ekadasi రోజున ఎప్పుడూ ఉతికిన దుస్తులను మాత్రమే ధరించాలి. సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. శుచిగా స్నానాన్ని ఆచరించి పూజ గదిలో దీపధూప నైవేద్యాలతో విష్ణుమూర్తి లక్ష్మీదేవతలను పూజించి విష్ణుమూర్తికి తులసి దళాలను, పసుపు రంగు పూలను, ఆవు పాలు, ఆవు నెయ్యితో చేసినటువంటి ప్రసాదాన్ని సమర్పించాలి. కొంచెం పసుపుని కూడా సమర్పించడం మర్చిపోవద్దు. విష్ణుమూర్తికి పూజ సంపూర్ణం అవ్వాలి అంటే ఖచ్చితంగా పూజలో కొంచెం పసుపుని సమర్పించాలి. పసుపు రంగు పట్టు బట్టలను విష్ణుమూర్తి ధరిస్తారు. ఎందుకంటే పసుపు రంగు పట్టుబట్టలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా పసుపు రంగు పట్టు పట్టుబట్టలు అంటే ఇష్టం.
వెంకటేశ్వర స్వామి వారికి కూడా పట్టుబట్టలు పసుపు రంగులో ఉండేవే వేస్తారు. అందువల్ల పసుపు రంగుకి పసుపుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పసుపుతో మరి రేపు ఏం చేయాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక పసుపు అనేది ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. Repu ekadasi రోజు pasuputho ఈ పరిహారం చేస్తే సంపద మీ ఇంట్లోకి రావడం, కటిక పేదవాడు ధనవంతుడు కావటం సత్యం. ఇంట్లో ఉన్నటువంటి గొడవలు, చికాకులు వంటివి కూడా తొలగిపోయి ఇంట్లో మనకు అనుకూలమైనటువంటి వాతావరణం, దైవశక్తి ఇంట్లోకి రావటం, దుష్టశక్తి బయటికి వెళ్ళిపోవడం ఖచ్చితంగా జరిగి తీరుతాయి. మరి ekadasi రోజున పసుపుతో ఎలా చేయాలి అంటే ముందుగా పసుపుని ఒక కొంచెం తీసుకోవాలి. అంటే ఒక గుప్పెడు పసుపుని తీసుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల ఆవు నెయ్యిని కలిపి పేస్టులాగా తయారు చేయాలి. తరువాత ఆ పసుపుని, పేస్టు చేసినటువంటి పసుపుని మన సింహద్వారం వైపు, అంటే సింహద్వారానికి బయట వైపున రెండు స్వస్తిక్ గుర్తులను వెయ్యాలి. సింహద్వారం బయట వైపున పైన రెండు స్వస్తిక్ గుర్తులను వెయ్యాలి. తరువాత అదే పసుపుని తీసుకొని వెళ్ళి ఈశాన్యం దిక్కున నాలుగు అడ్డగీతలను గీయాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి సతీ సమేతంగా మీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఆనంద తాండవంతో ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తారు లక్ష్మీదేవి. ఈ విధమైనటువంటి పరిహారాన్ని రేపు yogini ekadasi రోజున చేయడం మర్చిపోవద్దు. పొరపాటున కూడా మర్చిపోయి కూడా మాంసాహారాన్ని భుజించకూడదు. ekadasi అనేది పరమ పవిత్రమైనదిగా శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఈ పవిత్రమైన రోజున ఎవరైతే తూచి తప్పకుండా నేను చెప్పిన ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఉంటారో అలాంటి వారికి ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. కటిక పేదవాడు అయినా సరే రాజ్యం ఏలడం ఖాయం. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.